Day24x7 న్యూస్కు స్వాగతం. Darsi TDP అభ్యర్థిగా గొట్టిపాటి లక్ష్మిని చంద్రబాబు ప్రకటించడం జరిగింది. అసలు గొట్టిపాటి లక్ష్మి ఎవరు, ఆమె బ్యాక్గ్రౌండ్ ఏంటి అన్న విషయంలోకి వెళ్తే, ప్రకాశం జిల్లా యద్దనపూడి ఆమె స్వగ్రామం. ఈమె గొట్టిపాటి రవికుమార్ సోదరుడు గొట్టిపాటి నరసయ్య మరియు పద్మావతుల జ్యేష్ఠ కుమార్తె. 1987 మే 11వ తారీఖున యద్దనపూడిలో జన్మించారు. ఆమె విద్యాభ్యాసం NRI medical college, NTR health and medical సైన్సెస్లో MBBS పూర్తి చేశారు. కర్ణాటకలోని ఎస్టీ యూనివర్సిటీలో ఎంఎస్ ఓబీజీవై అంటే గైనకాలజిస్ట్గా స్పెషలైజేషన్ పూర్తి చేశారు. ప్రస్తుతం నర్సరావుపేట కడియాల హాస్పిటల్లో గైనకాలజిస్ట్గా విధులు నిర్వర్తిస్తున్నారు. ఫిబ్రవరి 10వ తారీఖున ప్రముఖ వైద్యుడు కడియాల లోహిత్ సాగర్ ఎంఎస్ ఎంసీహెచ్ న్యూరాలజిస్ట్ను వివాహమాడారు. ఇకపోతే లక్ష్మి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్లోకి వెళ్తే, తన తాతగారు అంటే గొట్టిపాటి హనుమంతరావు గారు 1994లో మార్టూరు నియోజకవర్గంలో టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసి విజయం సాధించారు. ఆయన మరణాంతరం మార్టూరు నియోజకవర్గంలో 1997లో జరిగిన ఉప ఎన్నికలలో ఇండిపెండెంట్ అభ్యర్థిగా గొట్టిపాటి నరసయ్య పోటీ చేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కరణం బలరామకృష్ణమూర్తిపై విజయం సాధించారు. 1999 ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికలలో టీడీపీ పార్టీ తరపున అదే నియోజకవర్గం నుండి పోటీ చేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నర్రా శేషగిరిరావుపై విజయం సాధించారు. 2004 ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికలలో టీడీపీ పార్టీ తరపున మళ్లీ అదే నియోజకవర్గం నుండి గొట్టిపాటి నరసయ్య పోటీ చేశారు. కానీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తన సొంత అన్నైన గొట్టిపాటి రవికుమార్ చేతిలో ఓడిపోయారు. ఆ తర్వాత ఊపిరితిత్తుల వ్యాధితో బాధపడుతున్న నరసయ్య 2013లో డిసెంబర్ 7వ తారీఖున హైదరాబాద్ అపోలో హాస్పిటల్లో మరణించారు. అయితే ప్రస్తుతం ఒక పక్క హాస్పిటల్లో డాక్టర్గా విధులు నిర్వర్తిస్తూ మొదటిసారిగా రాజకీయ రంగంలోకి అడుగుపెట్టిన గొట్టిపాటి లక్ష్మి Darsi నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా నెగ్గుతుందో లేదో చూడాలి మరి.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం Day24x7 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.